ఎంత దారుణం అంటే ఎలక్షన్ బాయ్కాట్ చేస్తే కనీసం ఎమ్మెల్యే గారో ప్రభుత్వమో ఎలక్షన్ కమిషన్ ఆఫీసర్లో ఎవ్వరు కూడా ఊరికొచ్చి పలకరించలేదంటే ఎంత అన్యాయం ఇది. అంటే ఒక ఓటు మనకుంది అని అంటే నేను ఒక మనిషి కింద లెక్క ఈ దేశంలో. మరి ఇంతమంది ఓట్లు ఉన్నారు, ఇంతమంది ఎలక్షన్ బాయ్కాట్ చేసినా కూడా ఎలక్షన్ కమిషన్ వచ్చి చూడలేదంటే మరి ఎర్రవల్లోళ్ళు మనుషులు కాదా అని నేను అడుగుతా ఉన్నా. మన ఓట్లు ఓట్లు కావా అని నేను అడుగుతా ఉన్నా. మరి ఈ ప్రజాస్వామ్యంలో ఓటుకు విలువ లేదంటే ఇక దేనికి విలువ ఉంది అని నేను అడుగుతా ఉన్నా. మరి ఈ విషయం మాత్రం చాలా సీరియస్గా తీసుకుంటా. నేను ఈ విషయం ఇక్కడితో వదిలిపెట్టను. Election commission, state election commission officer రాలేదంటేనే అది చాలా అన్యాయం. సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ వరకు కూడా ఈ విషయం తీసుకుపోవాలి. ఎందుకంటే మీరు ఏమన్నారమ్మా, ధర్నా చేసిర్రా, ఎవరినైనా డిస్టర్బ్ చేసిర్రా, ఎవరి ఇంటి మీద కన్నా పోయినరా, ఏం చేయలే, మీ హక్కుగా మేము ఓటేయమని చెప్పన్నారు. ఇంతకన్నా అందంగా నిరసన ఎట్లా చెప్తారో ఈ ప్రజాస్వామ్యంలో నిజంగా పాలకులు కూడా చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. అది చేయలేదు, అది మొదట అవమానం. రెండవది, మీరు 27 రోజుల నుంచి ఇక్కడ ధర్నా చేస్తున్నా కనీసం ఏ నాయకులు, అది ఏ ప్రతిపక్షం అన్నా కావచ్చు, ఎవరన్నా కావచ్చు, వచ్చి చూడకపోవడం ఇంకా అన్యాయం. నేను ఇదే వేదిక నుండి, ఎర్రవల్లి వేదిక నుండి కలెక్టర్ గారిని డిమాండ్ చేస్తూ ఉన్నా. ఇప్పుడు చిన్న జిల్లాలైనాయి, నాగర్ కర్నూలు కలెక్టర్ గారికి నేను డిమాండ్ చేస్తూ ఉన్నా, మీరు తక్షణం ఇక్కడికి రాండి, వచ్చి ఇక్కడ మీరు చూడండి, ఈ ప్రజల ఆకాంక్ష ఏందో చూడండి, దీనివల్ల జరుగుతున్నటువంటి నష్టాన్ని గమనించండి అని చెప్పి వారిని డిమాండ్ చేస్తూ ఉన్నా. కలెక్టర్ గారి 1-2 రోజులలో రాకపోతే ఖచ్చితంగా మీరు అందరు అన్నట్టు ఈ ఇష్యూని పెద్ద చేద్దాం. రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరిగేషన్ మంత్రి గారినైనా ముఖ్యమంత్రి గారినైనా అవసరమైతే నిలదీద్దాం, కలుద్దాం, మాట్లాడదాం, ఒప్పిద్దాం. ఒప్పించి తప్పకుండా ఈ ట్యాంక్ యొక్క కెపాసిటీని తగ్గిద్దామని చెప్పి నేను మాట్లాడుతా ఉన్నా.